सही है। ये बोल तो रहे हैं कि जगमा माता की, शादी भगवान की, मेरा मायाडी की। अगर ऐसा नहीं होगा, बाग परीक्षा जेल में लाश रहेगा। ये दोस्त जेठिया ला జిల్లాలోని తారంగాపూర్ మండలంలో ధర్మనాయక్ తండ వద్ద మా బంజారాలు నిర్మించుకున్న శివలాల్ మహారాజ్ అదేవిధంగా దుర్గా మాతా టెంపుల్లో శివలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా పూజలు నిర్వహించడం జరిగింది ఇక్కడి మాజీ ప్రజాప్రతినిధులు గ్రామ పెద్దలు ముఖ్యంగా మా తండ నాయకులు సంతోషు మా ఉప సభ్యులు మా రాజన్న పూజారులు మా జీటీపీ గారు చే అందరూ కూడా ఇంకా సేవలాల్ మహారాజు గురించి తెలియని వారు లేరు ఎందుకంటే వారు ఒక సామాన్య కుటుంబంలో జీవించి పాలన పాలన తెలవని బంజారా జాతికి అంటే ఎక్కడ ఉండకుండా ఊరికే సంచార జాతులు ఉన్నవారికి మనం ఒక దగ్గర స్థిర నివాసం ఏర్పరచుకోవాలి దాంతోపాటుగా దైవభక్తి కలిగి ఉండాలి హిందుత్వం పైన భగవంతులపైన దుర్గామాతను సేవించాలి అదేవిధంగా మంచి అలవాట్లను కలిగి ఉండాలి అని చెప్పి బంజారాలకు కావచ్చు సమాజంలో ఇతర వర్గాలకు బరువు బలైన వర్గాలకు హితబోధ చేసి ఒక భగవంతుని ప్రతిరూపంగా ఈరోజు బంజారాలు కావచ్చు మిగతా అందరూ కూడా వారిని ఎంతో ఆత్మీయతతో వారిని కొలుచుకోవడం జరుగుతూ ఉంది వారిని ప్రార్థించడం జరుగుతుంది ఈరోజు ధర్మనాయ పండలో వారి విగ్రహానికి పూలమాల అర్పించి సేవలాల్ మహారాజ్ జయంతి సందర్భంలో మా తండవ వాసులందరికీ కూడా శుభాకాంక్షలు దానికి తోడుగా శాసనసభ్యునిగా నేను గెలిచిన సందర్భంలో బంజారాలకు ఒకటి ఉండాలని చెప్పి ఒక కలెక్టర్ గారు సహకారంతో అక్కడ మంచి అత్యంత విలువైన స్థలాన్ని కూడా ఇవ్వడం జరిగింది ప్రతి త్వరలోనే పిల్లలు కూడా చదువుకోవడానికి పోస్ట్ మెట్రిక్ హాస్టల్ అంటారు అంతకుముందు స్థలం మంజూరు ఇస్తే డబ్బులు మంజూరు చేస్తే స్థలం వివాదం ఉంది ఈ ఐదు తారీఖు లోపల మంచి స్థలం మళ్ళీ ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారికి కోరడం జరిగింది కోర్టు కేసుతో ఆగిపోయింది పోస్ట్ మెట్రిక్ ఆస్తు వస్తే మనకు విద్య కూడా అందుతుంది మరి ఏదైతే సంత సేవలాల్ మహారాజ్ గారు బోధించుకో మంచి సద్గుణాలు కలిగి ఉండాలి సమాజంలో అందరితో కలిసి ఉండాలి అడవులను ప్రేమించాలి జంతువులను ప్రేమించాలి పాటుగా సమాజంలో అందరితో కలిసి ఉంటూ అభివృద్ధి కూడా చెందాలని వారి ఆచారాలకు అనుగుణంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి హేమంత్ రెడ్డి గారి సహకారంతో తప్పకుండా ఈ ప్రాంతంలోని బంజారాలకు స్కూల్ విషయాల్లో కావచ్చు ప్రైవేట్ స్కూల్ విషయాల్లో కావచ్చు హాస్టల్ విషయాల్లో కావచ్చు అన్నిట్లలో కూడా అండగా ఉంటుంది